విరుద్ధమైనటువంటి రెండు ఒకచోటే ఉంటే క్లాష్ వస్తుంది కానీ సామరస్యత ఉండదు. ఇక్కడ భౌతికం ఆధ్యాత్మికం వేరు అనుకుంటేనే ఆ తేడా వస్తుంది. కాదు, భౌతికం ఆధ్యాత్మికం ఒకటే అనేటువంటి భావం మన మనసులో కలిగినప్పుడు ఈ విరుద్ధతకు అవకాశం లేదు. అదుగో ఆ భావం కలగడానికి మనసు భౌతికం, ఆత్మ ఆధ్యాత్మికం. ఈ మనసుని ఆ ఆత్మ మీద లగ్నం చేయగలిగితే, అదే మనసుని తనలోనే కేంద్రీకరించడం అంటే బయట ఎక్కడో ఇంకొక దాని మీద మనసు పెట్టేదానికంటే మన మనసుని మన సెల్ఫ్ మీద కాన్సన్ట్రేట్ చేయగలిగితే అప్పుడు ఆ ఆత్మ, ఈ మనస్సు ఈ రెండు విరుద్ధమైనటువంటి కావు అని తెలుస్తుంది. కనుక ఆత్మ పవిత్రతతో ఈ మనసుకి ఆ చెడు దూరం అయ్యే అవకాశం ఉంది. మంచి మనసు ఏర్పడడానికి అవకాశం కలుగుతుంది. అందుకని ఈ ధ్యానం ద్వారా మనిషికి మంచి మనసు కలగడానికి అవకాశం ఉంది అనేది స్పష్టం. అందుకే ధ్యాన ప్రస్థానం అని నేను వాడుతూ ఉంటాను. ప్రస్థానం అనేటువంటిది మరో మాట. ధ్యానం అంటే ఒకే చోట స్థిరంగా ఉండేటటువంటి విధానం. మనసుని ఒక చోటే స్థిరంగా ఉంచితే, చలనం లేకుండా ఉంచితే అది ధ్యానం అవుతుంది. ప్రస్థానం అంటే ఒక చోట లేకుండా చలనంతో ఎక్కడికో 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 వెళ్ళడం, అది ప్రస్థానం. మరి చలనమే ముఖ్యంగా ఉన్నటువంటి ఆ ప్రస్థానం అనేటువంటి మాట శాశ్వత స్థిరమైనటువంటి భావం కలిగినటువంటి ఈ ధ్యానం, ఈ రెండింటిని ఒక చోటకు చేర్చి ధ్యాన ప్రస్థానం అన్నారు. మామూలుగా చూస్తే ఈ రెండు ఒకదానికొకటి విరుద్ధం. మరి అలాంటి ఒకదానికొకటి విరుద్ధమైనటువంటి రెండు ఒక చోటగా చేర్చి ధ్యాన ప్రస్థానం అంటే జనరల్గా కొంత కన్ఫ్యూజన్గానే ఉంటుంది.
అయితే ఇక్కడ ఈ విరుద్ధత సృష్టిలోనే ఉంది. ఆ విరుద్ధతతోనే జీవితాలు గడుస్తున్నాయి. జీవితాలు మామూలుగా సృష్టి ధర్మంగా గడిచిపోతున్నాయి.